మనం చూడండి, ఎవరికైనా కష్టం వస్తే అయ్యో పాపం అంటాం. ఎందుకు? వాడి పాపం వల్ల వాడికి కష్టం వచ్చిందని ఇండైరెక్ట్గా అనేస్తున్నాం. మనకి కష్టం వచ్చినా, మన వాళ్ళకి కష్టం వచ్చినా అయ్యో రామా ఇంత కష్టం వచ్చిందా అంటాం. వాడే డైలాగ్ చూడండి ఎంత తేడా ఉందో. అంటే రాముడికే కష్టాలు వచ్చే నాకెంత అంటే అక్కడ పాపం నీకేం పాపం లేదు. అలవాటైపోయింది ఇలాంటి అభిప్రాయాలు పెట్టుకోవడం. కానీ ఎవరికి కష్టం వచ్చినా నీ వాడికి కానీ పైవాడికి కానీ వాళ్ళ వాళ్ళ జీవితాలన్నీ వాళ్ళ ప్రారబ్ధ కర్మలను బట్టే ఉంటాయి. మరి అది మనకి ఇప్పుడు అనుభవంలో రావాలి అంటే ఎవరికి ఏది వచ్చినా ఆందోళన చెందకుండా ప్రశాంతంగా ఉండగలగాలి అంటే ప్రతి వాళ్ళ జీవితం వాళ్ళ కర్మల యొక్క ప్రసాదమే. ఎవరెవరి జీవితాలు కూడా భగవంతుడు వాళ్ళ కర్మలను బట్టే ఇచ్చాడు, వాడు కోరుకున్న దాన్ని బట్టి ఇచ్చాడు. అంతేకాని నేను ఎక్కువ ఆయన తక్కువ కాదు, ఆయన మానవుడు కాదుగా పార్షియాలిటీ ఉండడానికి. వాళ్ళ కర్మలను బట్టి వాళ్ళు ఎన్నుకున్న జీవితాన్ని బట్టి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మరి అందుకనే కాస్త మనం ఎప్పుడైనా సరే ఒక్క నిమిషం ఉంటాం, ఎంత జ్ఞానులమైనా ఉన్నప్పుడు మళ్ళా మన సాధనలో కూర్చున్నప్పుడు ఆ ప్రశాంతత మళ్ళా వస్తుంది. కృష్ణుడు కొడుక్కి సాంబుడికి కుష్టి వ్యాధి వచ్చిందట. కృష్ణుడు కూడా అంత స్థాయిలో ఉండి ఒక్క క్షణం బాధపడ్డాడట. అప్పుడు నారదుడు చెప్పాడట, నువ్వేంటి మానవుడిలా శోకిస్తున్నావు, నీకు తెలీదా కర్తవ్యం అని వెంటనే అడిగాడట. అడిగితే అప్పుడు ఆ కర్తవ్యాన్ని కొడుక్కు బోధించాడు. సాధన చెయ్యి. 14 సంవత్సరాలు సాధన చేసి ఆ కుష్టి వ్యాధిని పోగొట్టుకున్నాడు ఆయన. అంటే ఇవన్నీ మనం ఎందుకు తెలుసుకోవాలంటే మనకి ఎప్పుడైనా అల్లడిజడి అల్లకల్లోలం ఉన్నప్పుడు ఈ పాఠాలన్నీ మనకు గుర్తు రావాలి. గుర్తొచ్చినప్పుడు ఏ అలజడులు ఆందోళన ఉండకుండా ప్రశాంతంగా జీవించగలుగుతాం. ఇది ఎప్పుడైతే మనకి ఎరుక ఉంటుందో, మర్చిపోకుండా ఉంటామో, ఆ మరుపు లేకుండా ఉంటుందో మన మనసు ఎప్పుడూ ప్రశాంతంగానే జీవిస్తుంది.